మన శరీరము ఎలాగైతే ఉందో అలాగునే సంఘము కూడా మన శరీరంతో పోల్చి దేవుడు గొప్ప సంగతులు గడిచిన వారములో తెలియజేశారు. మన శరీరానికి శిరస్సు ఉంది. మన శరీరానికి శిరస్సు ఉంది. ఆ శరీ ఆ శిరస్సును దేవుడు క్రీస్తుగా నిలబెట్టుకున్నాడు. మనకు శరీరము ఎలాగైతే ఉందో ఆ శరీరమును సంఘముతో పోల్చాడు. శిరస్సునేమో క్రీస్తుతో పోల్చి శరీరాన్నేమో సంఘముతో పోల్చాడు. శరీరం అంతా కూడా అవయవాలు నిండి ఉంటాయి. ఈ అవయవాలన్నీ కూడా ఎవరట? అవయవాలు దేనితో, ఎవరితో పోల్చాడు? సంఘ సభ్యులతో పోల్చాడండి. ఇలాగున ఈ శరీరాన్నంతటిని కూడా దేవుడు సంఘంతో పోల్చాడు. సంఘము ఒక శరీరముతో పోల్చబడింది. శిరస్సేమో క్రీస్తు ప్రభువారు, శరీరమేమో సంఘము. శరీరము లోపల ఉన్న వారందరూ అవయవాలన్నీ కూడా సంఘ సభ్యులతో పోల్చాడు. ఈ పోలిక ఎందుకు పోల్చాడు అని అంటే, శిరస్సును శిరస్సే మనకు అధిపతిగా ఉండాలి. సంఘమునకు క్రీస్తే అధిపతిగా ఉండాలి. ఈ సంఘానికి మరొక మానవుడు మానవుడు అధిపతిగా ఉండకూడదు. మరొకరు ఈ సంఘానికి అధిక అధికారిగా ఉండకూడదని తెలియజేయడానికి శరీరానితో పోల్చాడు ప్రభువు యెహోవా దేవుడు. ఈ సంఘానికి క్రీస్తు ప్రభువారే శిరస్సు, ఇక ఆయనే అధిపతి, ఆయనే అధికారి అని చెప్పడానికి క్రీస్తు ప్రభువారిని శిరస్సుతో పోల్చాడు. శరీరంతో ఎందుకు పోల్చారు అని అంటే, సంఘమంతా కలిసి శిరస్సును హత్తుకోవాలని శరీరంతో పోల్చాడు. మొండెము ఈ తల లేకపోతే మొండెకు మొండానికి ఇక ఉనికి లేదు. ఒట్టి మొండెము తిరిగితే దెయ్యము అంటారు. కనుక క్రీస్తు లేని సంఘము సంఘమే కాదు. క్రీస్తు క్రీస్తును ధరించుకున్న సంఘమే నిజమైన సంఘం. అది ఏ మానవుడి పేరైనా, ఏ ఇతర సంస్థల పేర్లు పెట్టుకున్నా అది మొండెముతో సమానం. కనుక క్రీస్తుని ధరించుకున్న ఈ సంఘము ఈ సంఘము క్రీస్తుని హత్తుకుని బ్రతకాలి అని చెప్పడానికి శిరస్సుగా నియమించాడు. ఈ శరీరాన్ని ఈ శరీరము ఎవరిని హత్తుకోవాలి? శిరస్సును హత్తుకుని ఉండాలి. శిరస్సుతో కనెక్షన్ లేకపోతే, శిరస్సుతో ఈ ఈ ఈ ఈ అతుకు లేకపోతే ఇక మొండెము నేల పడిపోద్ది. కనుక అందుకని శరీరము శిరస్సునత్తుకోవాలి. మరి అవయవాలతో ఎందుకు పోల్చాడు? అవయవాలన్నీ సంఘములో మంచి పాత్ర పోషించాలి, అవయవాలన్నీ సమానంగా ఉండాలి, అవయవాలన్నీ ఐక్యంగా ఉండాలి, అవయవాలన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి సహకరించుకోవాలని చెప్పడానికి సంఘములో ఉన్న సభ్యులను అవయవాలతో పోల్చాడు. కనుక కన్ను కన్ను పని చేసుకుంటుంది, ఏమండి నోరు నోరు పని చేసుకుంటుంది, చేతులు చేతులు పని చేసుకుంటున్నాయి. అన్ని అవయవాలు కలిసి పని చేస్తేనే మానవుడు బ్రతకగలుగుతాడు. ఏ అవయవంలో కుంటి పడిపోయినా అవిటివాడిగా మిగిలిపోతాడు, సరైనటువంటి జీవితము కలిగి ఉండలేరు. కనుక సంఘములో సభ్యులందరూ సమానమే, సంఘములో సభ్యులందరూ కలిసి పని చేయాలి, సంఘములో సభ్యులందరూ ఏమండి శరీరమును అభివృద్ధి పరచడానికి పాటుపడాలి. అలాగున సంఘం అలా ఉండాలని చెప్పడానికి దేవుడు శరీరముతో పోల్చాడు. కనుక సంఘము ఏమండి క్రీస్తు శరీరము అని.